ఈరోజు ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలి, తద్వారా సమాజం ఆరోగ్యంగా ఉండాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా ఈ రాష్ట్రం పయనించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కృషితో పర్టికులర్గా జలజీవన్ మిషన్, ఎందుకంటే ఈ నిధులన్నీ కూడా గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో కేంద్రం ఇచ్చినటువంటి జలజీవన్ మిషన్ కూడా సద్వినియోగం చేసుకోక మరి ఆ నిధులు కూడా మురిగిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం.
ఆ బిగ్ టీవీ చూడు మర్చిపో.
కేంద్రం ఇచ్చేటువంటి జలజీవన్ మిషన్ నిధులకు రాష్ట్ర ప్రభుత్వంగా తన వాటా చెల్లించకపోవడమే కాకుండా కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కూడా దారి మళ్లించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఎందుకు దుర్మార్గమైన ప్రభుత్వం అంటున్నానంటే, ఈవేళ ప్రతి వ్యక్తి కూడా ఎంత సంపాదించుకున్నా, ఎన్ని కోట్లు గడించినా కూడా గుక్కెడు మంచినీళ్లు పడకపోతే ఆ ప్రాణం నిలవదు. అటువంటి మంచినీళ్ళకి సంబంధించినటువంటి నిధులు కేంద్రం ఇస్తే వాటిని కూడా దారి మళ్లించేస్తే ఇక ప్రజలు ఎట్లా బ్రతకాలో మరి సమాధానం ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అందుకే మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేసి జలజీవన్ మిషన్ కి సంబంధించినటువంటి ఆ టైం కూడా మరి అయిపోతే మళ్ళీ నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి 2027 వరకు కూడా ఈ జలజీవన్ మిషన్ సమయం పెంచడం ద్వారా ఈవేళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి ఈవేళ మళ్ళీ నిధులు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి నిధులలో భాగంగానే ఈరోజు ఇప్పుడే చూసాం మనం, యలమంచిలి మండలంలో ఇప్పుడే కాజా మరి వెస్ట్ గ్రామానికి సంబంధించి 1,10,00,000 రూపాయలు, కాజా ఈస్ట్ గ్రామానికి సంబంధించి 66 లక్షల రూపాయలు, ఓటాడ గ్రామానికి సంబంధించి 55 లక్షల రూపాయలు. ఏమ్మా ఇవన్నీ లక్షలు అంటే దగ్గర దగ్గర 2,31,00,000 రూపాయలు ఈ 3 గ్రామాలకి ఈరోజు మేము శంకుస్థాపన చేశాం జలజీవన్ మిషన్ నిధుల కింద. అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి కష్టకాలంలో కూడా ఈ జలజీవన్ మిషన్ పెంచి ఈరోజు ఈ నిధులు తీసుకొచ్చామనంటే ఇది పనిచేసేటువంటి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటిది పనికి రానిటువంటి ప్రభుత్వం. ఈ తేడాను ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే ఇప్పుడే రైతులు కూడా చెప్తూ ఉన్నారు, ఈవేళ కడ వరకు కూడా నీళ్లు వస్తూ ఉన్నాయి. గతంలో మెరకలకి నీళ్ళు అందక ఈ చాలా ఇబ్బందులు పడ్డాం, ఈవేళ బ్రహ్మాండంగా నీరు వస్తుందని ఈవేళ రైతులు కూడా దండలేసి పసుపుగా ఇచ్చి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈవేళ రైతులకు కూడా 1650 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. ఎంత దుర్మార్గం.